ఎల్ సి ఇ ఎస్ కళా నిలయం ఆధ్వర్యంలో తెలంగాణ భూపాలపల్లి జిల్లాకు చెందిన భరతనాట్యం చిన్నారులు జాతీయ నాట్యం కళాభూషణ్ పురస్కారానికి ఎంపికయ్యారు. అంతేకాకుండా Forever Star Book of Record కూడా ఎంపికై తమ ఉత్తమ ప్రతిభను చాటారు. షిరిడీలో జరిగే కార్యక్రమంలో వీరు ఎంపికై ఇతరులకు స్ఫూర్తిగా నిలిచారు. ఎల్ సి ఇ ఎస్ కళా నిలయం ద్వారా నిర్వహిస్తున్న భరతనాట్యం కార్యక్రమంలో ఉత్తమ ప్రతిభ చూపుతున్నారని నిర్వాహకులు బుచ్చేశ్వరరావు తెలిపారు. గుర్రం వర్షశ్రీ, బండారి మహాన్విత, భువనగిరి నిహిరా, బోలినేని సమస్వి, దుప్పటి హర్షిని, దాసరి నియాన్ష్వి, బత్తుల దేదీప్య, దండు సాయిసాన్వి, యశోద శ్రీహర్షిని, భూక్యా లక్షిత, దాసరి ఉద్విక, దాసరి అద్విక, ఊరుగొండ వెనీష ఇతరులు, బి రిషిక ఇతరులను ఎంపిక ఇతరులకు స్ఫూర్తిగా నిలిచాయన్నారు. వారి నాట్య గురువు నాని ఆధ్వర్యంలో చిన్నారులు ఉత్తమ ప్రతిభ చూపిస్తున్నారని అన్నారు. ఈ సందర్భంగా చిన్నారులను ప్రోత్సహిస్తున్న తల్లిదండ్రులను బుచ్చేశ్వరరావు ప్రశంసించారు. నాట్య గురువు నాని మాట్లాడుతూ తమ పిల్లలకు ఇంతటి అవకాశం రావడం, వరల్డ్ రికార్డు అందుకోవడం, అలాగే జాతీయ నాట్య కళా భూషణ్ పురస్కారానికి ఎంపిక కావడం చాలా సంతోషంగా ఉందని, రాబో రోజుల్లో మరిన్ని రికార్డులు, అవార్డులు తమ పిల్లలకు రావాలి అని ఆయన ఆకాంక్షించారు. మమ్మల్ని ప్రోత్సహించిన బుచ్చేశ్వరరావు గారికి ప్రత్యేకతలు కృతజ్ఞతలు తెలిపారు.